హాయ్ అండి అందరికీ, ఇదైతే sunday రోజు లాగనమాట. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. రోజులాగే ఈరోజు కూడా స్టోర్కి అయితే వచ్చాను, కానీ నైన్ టు సిక్స్ అనమాట. ఇక మార్నింగ్ తీసాను, మళ్ళీ వచ్చేటప్పుడు అనమాట. టైం అయితే ఆరు దాటింది. ఇంక ఇంటికైతే వచ్చేస్తున్నా. సండే కదా, మా మావయ్య అయితే ఇంటి దగ్గరే ఉన్నారు. నేను ఎదురొస్తా అంటే వద్దని చెప్పాను, అయినా సరే వచ్చేసారు. మా మావయ్య నాకు ఎదురొచ్చారనమాట. నేను అప్పుడు కొంచెం దూరం అయితే నడుచుకుంటూ వెళ్ళిపోయా. ట్రాఫిక్ అయితే చాలా ఎక్కువగానే ఉంది, ఆదివారం కదా. ఒంట్లో కొద్దిగా బాగాలేదన్నమాట, జ్వరంగా ఉంది. అయినా సరే వచ్చారు, రావద్దనేసి అంటే. ఇక్కడైతే వచ్చేదారిలో మార్కెట్ జరుగుతుంది, ప్రగతి నగర్ అనమాట. మేముండే ఏరియాలో అయితే శనివారం జరుగుతుంది మార్కెట్ అని చెప్పాను కదా, ఇక్కడైతే ఆదివారం అనమాట. సండే కదా, పార్క్కి తీసుకురా పిల్లల్ని, నేను అలా వస్తా అని చెప్పాను, కానీ తీసుకురాలేదు. ఎందుకంటే ముందు వారం తీసుకుని వచ్చారనమాట. కానీ నాకైతే ఒక గంటన్నర లేట్ అయిపోయింది. అప్పుడు అక్కడ ఉండి ఉండి వాళ్ళకి చిరాకు వచ్చేసిందంట. ఇంక ఈ వారం తీసుకురాలేదు. కానీ జనం అయితే చాలానే ఉన్నారు పార్క్ దగ్గర. రూమ్కి వెళ్ళి తీసుకొద్దామంటే మళ్ళీ చాలా దూరం నడుచుకుంటూ రావాలన్నమాట. ఆయన ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళేసరికి కాళ్ళు వేసి ఇంక రావట్లేదు. ఏదోలాగా పిల్లల్ని తీసుకుని వద్దాం అనుకున్నాము, కానీ వెళ్ళేదారిలో అయితే టూలెట్ బోర్డు కనిపించింది అనమాట. ఇంకా అక్కడైతే ఆగాము. ఆగి ఫోన్ చేసి అడిగితే రూమ్ చూసి రమ్మన్నారు. మూడు ఫ్లోర్లు పైకి అయితే వెళ్ళాలి. పైకి ఎక్కేసరికి అయితే నాకు మామూలుగా లేదనమాట, కళ్ళు తిరిగినట్టు అనిపించేసింది. ఇంక వద్దనేసి వెనక్కి వచ్చేసాము. అది కాకుండా రెంట్ కూడా కొంచెం ఎక్కువే చెప్తున్నారు, ఏడు వేలు అంట. పైన ఉన్న వాళ్ళు ఖాళీ చేసేస్తున్నారు, ఎక్కి దిగలేక ఇంక రూమ్కి అయితే వచ్చేసాము. మా పిల్లోడు మా కోసం గేట్ దగ్గరికి వచ్చి ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇంటికి వచ్చేసరికి ఇల్లు మొత్తం చిందర వందరగా అయితే చేస్తూ ఉన్నారు. మా మావయ్య అయితే రొయ్యల biriyani చేశారనమాట. ఫస్ట్ టైము ఇంట్లో ఏమి వంట చేయడం అది ఏం చేయరనమాట. ఫస్ట్ టైం చేశారు. మా పిల్లలకి నచ్చలేదంట, తినకుండా వదిలేశారు. biriyani టేస్ట్ బాగానే ఉంది, కాస్త ఘాటు ఎక్కువైంది, లైట్గా పదునుందనమాట రైస్. ఇంక ఇదైతే ఐస్ క్రీమ్ తీసుకొచ్చాను మా స్టోర్లోంచి మా పిల్లలకి. మేము వచ్చేదారిలో రూమ్ చూసుకుని రావడం అవి ఇవి పెత్తనాలు చేసుకుంటూ వచ్చాము. కొద్దిగా కరిగిపోయింది. దాని రేట్ ఎంత అంటే తొంభై తొమ్మిది రూపాయలు అనమాట. ఐస్ క్రీమ్ అయితే పర్వాలేదు, బాగానే ఉంది. అది మొత్తం ఎంత అంటే ఏడు వందల గ్రాములు అనమాట. ఏడు వందల గ్రాములది తొంభై తొమ్మిది రూపాయలకే వచ్చింది. అంటే ఇంక వంద రూపాయలు అనుకోండి. నేను బిల్లు వేయించుకున్నా కానీ నాకు వచ్చే వన్ రూపీ అయితే నేను తీసుకోలేదు. వచ్చే కంగారులో ఏం వదిలేస్తామో కూడా తెలీదు. ఇంటికి వెళ్ళమనగానే సార్ ఇంక పరిగెట్టుకుని వచ్చేయడమే. ఆ స్టోర్లో మేము స్టాఫ్ కింద పనిచేసే వాళ్ళం ఏమైనా తీసుకోవాలి అంటే సార్కి చెప్పాలన్నమాట. మేనేజర్ సార్కి చెప్పి ఆయన బిల్లు వేస్తేనే తీసుకోవాలి, మాకు మేముగా వేసి తీసుకోవడానికి అయితే కుదరదు. మా పిల్లలిద్దరికి ఐస్ క్రీమ్ చూడగానే చాలా ఆనందం అనిపించేసింది. ఇక్కడైతే ఎక్కడికి బయటకు వెళ్ళట్లేదు కదా, అక్కడైతే రోడ్ల మీదకి ఏదొస్తే అది కొనుక్కొని తింటూ ఉండేవారు. ఇది మా పిల్లలకి ఇద్దరికి పెట్టిన biriyani అంట. వాళ్ళిద్దరు తినకుండా అయితే వదిలేశారు. రిషిబాబు అయితే తిన్నాడు, చైత్ర అయితే అస్సలు తినలేదు.
మా మావయ్య ఏమో వండక వండక వండితే మా పిల్ల పదిసార్లు వంకలు పెట్టింది. నాకైతే టేస్ట్ బాగానే అనిపించింది. కాస్తంత ఘాటు ఎక్కువ ఉందంతే, పిల్లలు కదా తినలేరు. ఒక కేజీ రైలు అయితే తీసుకొచ్చారంట పొద్దున్న. నేను వచ్చి వండుతానులే ఉంచేయమని చెప్పాను. ఫోన్ చేశారు. చేస్తే వినకుండా అయితే ఇదిగోండి వచ్చేమి వండుతావులే అనేసి వండారనమాట. టేస్ట్ అయితే బాగానే ఉంది. ఇదే ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేసి ఎలాగుందో కామెంట్ చేయండి. కుదిరితే ఇలానే పెడతా ఉంటాను. మీరు మాత్రం వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయడం మానద్దు.